Eroje ఎంతో పవిత్రమైనటువంటి pournami, అలానే ఈరోజు sanivaram కూడా. దానితో పాటు ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం sanivaram రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో pournami కలిసి వస్తుంది. కనుక ఈరోజు చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజున ratri పన్నెండు గంటలలోపు కేవలం upputho ఈ చిన్న పరిహారం చేయండి. కోట్ల అప్పులు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి, కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, ఈ చిన్న పరిహారం వల్ల మీకు ఉండే అష్ట దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. ఈ పరిహారం అనేది ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే సాయంత్రం ఆరు నుండి ratri పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సింది దొడ్డు ఉప్పు. దొడ్డు upputho ఈ పరిహారాన్ని చేయాలి. ఎవరైతే దొడ్డు upputho ఈ పరిహారాన్ని చేస్తారో వారి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కూడా ఉంటాయి. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు కేవలం ఈ చిన్న పరిహారంతో మీకు అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ధనం అనేది ఏదో ఒక రూపంలో కలిసి వస్తూనే ఉంటుంది. అలానే మీకు నెగిటివ్ శక్తులు ఉన్న ఈ నెగిటివ్ శక్తుల వల్ల మీరు ఏవైనా సమస్యలు, ఇబ్బందుల పాలవుతూ ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఎటువంటి ఇబ్బందులైనా, ఎటువంటి సమస్యలు అయినా, మీకు ఎటువంటి బాధలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా వాటన్నింటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతారు. అనేక రకాల ఇబ్బందుల నుండి విముక్తిని పొందటమే కాదు, మీకు దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోతాయి. అలానే మీ చుట్టూ ఉన్నటువంటి వ్యాపారం అంటే వ్యాపార సమస్యలైనా, ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. మీకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అద్భుతమైనటువంటి విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ సమస్యలు ఇవన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలు అనేవి తప్పకుండా కూడా వస్తాయి. అలానే మీ సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే సాధారణంగా వచ్చే pournami వేరు, అలానే ఈ రోజున వచ్చిన pournami వేరు. మనకి సాధారణంగా pournami అనేది నెలకి ఒకసారి వస్తూ ఉంటుంది. కానీ ఈ pournami మాత్రం అద్భుతమైనటువంటి విశేష ఫలితాలను కలిగి ఉంది. ఎందుకు అంటే ఈ pournami ఏదైతే ఉందో ఈ pournami ఆరుద్ర నక్షత్రం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొట్టమొదటి sanivaram మొట్టమొదటి పౌర్ణమితో కలిసి వస్తుంది. అందువల్ల ఈ పౌర్ణమికి చాలా అంటే చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున మనం చేసేటటువంటి ఎటువంటి సమస్యలు అయినా, అంటే ఈ రోజున చేసే పరిహారం వల్ల ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా తొలగిపోతాయి. అలానే ఎటువంటి బాధలు ఉన్నా, ఎటువంటి భయాందోళనలు ఉన్నా, ఎటువంటి నెగిటివిటీ ఉన్నా సరే అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతూ ఉంటాయి. అంతేకాకుండా కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, వృత్తి, ఉద్యోగం ఇలా అన్ని విషయాలలో కూడా మీరు చాలా అద్భుతంగా కూడా దూసుకు వెళతారు అని చెప్పుకోవచ్చు. అనేక రంగాలలో కూడా విజయాలు అనేవి కలిసి వస్తాయి. మీ కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు చాలా వరకు కూడా మీకున్న ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. ఆరుద్ర నక్షత్రం అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరం. ఈ రోజున సాయంత్రం సమయంలో అయినా సరే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి అభిషేకించటం కానీ, లేదా లింగానికి అభిషేకంతో పాటు ఒక్క బిల్వదళం సమర్పించిన, లేదా ఓం నమః శివాయ అని తొమ్మిది సార్లు మనస్సులో అనుకున్న చాలా సమస్యలు తొలగిపోతాయి. శని బాధల నుండి విముక్తిని పొందుతారు. ఎందుకంటే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల వల్లే చాలా వరకు కూడా జీవితంలో ఎదగలేకపోవటం కానీ, సమస్యలు రావటం కానీ, వ్యాపారంలో అభివృద్ధి లేకపోవటం కానీ, ఇలా అనేక రకాలుగా కూడా ఇబ్బందులు అనేవి ఉంటాయి. కనుక ఈ ఇబ్బందులు, ఈ సమస్యలు, ఇలాంటి చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయి అభివృద్ధి అనేది రావాలి అన్నా, మీ చుట్టూ ఉండేటటువంటివి అన్నీ కూడా విజయవంతం కావాలి అన్నా, మీకు ఏ పనిలో అయినా సరే సక్సెస్ అనేది రావాలి అన్నా, మీ ప్రతి సక్సెస్ కూడా అద్భుతంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈరోజు పరమేశ్వరుణ్ణి పూజించాలి, శివాలయంలోకి వెళ్ళాలి వీలున్నవారు. లేదంటే ఇంట్లో ఉండే శివలింగానికి అయినా అభిషేకం చేయొచ్చు. సాయంత్రం సమయంలో కూడా అభిషేకం చేయవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు ఉండే సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అందులోనూ శనివారం ముఖ్యంగా ఈ రోజున వెంకటేశ్వర స్వామివారికి పిండి దీపం వెలిగించిన, అలానే ఈ రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజించిన మన సమస్యలు తొలగిపోవాలి అంటే మనకి నవగ్రహాల అనుకూలత, అలానే మనకి దైవానుగ్రహం ఉండాలి. అప్పుడే ఎటువంటి సమస్యలు ఉండవు. అలానే జీవితంలో ఉన్నతం ఉన్నతమైనటువంటి పొజిషన్ కూడా ఉంటుంది. దానితో పాటు జీవితంలో నుండి అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే వ్యాపారం మంచిగా సాగుతుంది. అంతేకాకుండా కొత్త కొత్త ఆలోచనలు కూడా వస్తాయి. ఇంకా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయటానికి అయినా, వ్యాపార పరంగా చూసుకున్నా ఇలా మంచి మంచి ఆలోచనలతో అద్భుతమైనటువంటి విధంగా దూసుకుపోతూ ఉంటాము. అలా మరి అద్భుతంగా మనం దూసుకుపోవాలి అన్నా, అద్భుతంగా దూసుకుపోవాలి అన్నా, మనం చేసే ప్రతి పనిలో విజయం అనేది కలగాలి అన్నా, వ్యాపారంలో అభివృద్ధి ఉండాలి అన్నా మనం తప్పకుండా కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉండాలి. అందులోనూ కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో చేసే పరిహారాలకి మంచి ఫలితం ఉంటుంది. pournami అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ pournami రోజున చేసే పరిహారాలకి చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అందులోనూ ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా శనివారంతో కలిసి వస్తున్న pournami కాబట్టి ఈ రోజున తప్పకుండా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ రోజున ఏ పరిహారం చేసినా, అందులోనూ ఆరుద్ర నక్షత్రం కాబట్టి.
కనుక ఈరోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది మర్చిపోకుండా చేయండి. జీవితంలో అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు. అలానే డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఉప్పు అనేది అద్భుతమైనటువంటిది. ఉప్పు అనేది శాస్త్రపరంగా చూసుకున్నట్లు అయితే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, అలానే శనిదేవునికి చాలా ఇష్టం. ఎందుకంటే ఉప్పు పాల సముద్రం నుండి వస్తుంది. సముద్రం నుండి వచ్చిన వస్తువులలో ఉప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. నిజానికి సముద్రం నుండి వచ్చే ప్రతి వస్తువు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు వంటివి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అందులో రాళ్ల ఉప్పు కూడా ఒకటి. ఈ రాళ్ల ఉప్పు కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా మేలు చేస్తుంది అని నిరూపించబడినది. ఎందుకు అంటే ఉప్పులో లవణ స్థాయి అధికంగా ఉంటుంది. కేవలం దొడ్డు ఉప్పు మాత్రమే క్షణాలలో నెగిటివిటీని తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. అంతేకాదు బాడీ అంటే బాడీ పెయిన్స్ ఏమైనా ఉన్నా సరే వేడి నీటిలో దొడ్డు ఉప్పుని అంటే రాళ్ల ఉప్పుని కలుపుకొని స్నానం చేయటం వల్ల ఆ ఉప్పు అంటే మనకి ఉప్పులో లవణ స్థాయి అధికంగా ఉండటం వల్ల బాడీ పెయిన్స్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది అని శాస్త్రవచనం. అంతేకాదు సైన్స్లో కూడా నిరూపించబడినది. కాబట్టి దొడ్డు ఉప్పు అద్భుతంగా క్షణాలలో నెగిటివిటీని తొలగిస్తుంది. కావాలి అంటే మీరు ఒక్కసారి దొడ్డు ఉప్పుని అంటే మీ గుప్పిట్లో పట్టుకుని చూడండి, ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా తెలుస్తాయి. అటువంటి ఒక దొడ్డు ఉప్పు ఈ రోజున మనం దొడ్డు upputho ratri పన్నెండు గంటలలోపు చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులను అన్నింటినీ కూడా తొలగిస్తుంది. కాబట్టి ఈ దొడ్డు upputho మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే తప్పకుండా ఉంటాయి. ఈ దొడ్డు upputho ఈరోజు చేసే పరిహారం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు అన్నీ తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కుటుంబంలో ఉండే కలహాలు కావచ్చు, ఏ విధమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. కనుక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు దొడ్డు upputho ఈ పరిహారం చేయండి. ఇంతకీ దొడ్డు upputho ఈ పరిహారం ఎలా చేయాలి, ఈ పరిహారం ఏంటి అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముఖ్యంగా ఈ పరిహారం కోసం దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. తరువాత ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో దొడ్డు ఉప్పుని పోయాలి. దాంట్లో కొంచెం పచ్చ కర్పూరాన్ని కలపాలి. దొడ్డు ఉప్పు అంటే శనిదేవునికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి ఇష్టం. అందువల్ల శని బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సమస్యలు అనేవి ఉండవు. కాబట్టి ఈరోజు మట్టి పాత్రలో దొడ్డు ఉప్పుని పోసి అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని కలిపి దానిపైన ఒక మట్టి ప్రమిదను పెట్టి ఉంటే ఆవు నెయ్యిని మీరు దీపంలో అంటే నూనె నూనెలా వేసి దీపం వెలిగించండి. లేదా నువ్వుల నూనె, లేదంటే మీరు నిత్యం దీపారాధనకి వాడేటటువంటి నూనెతో దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అంటే ఈ రోజున నైరుతి దిక్కున వెలిగించండి. ఈస్ట్ వెస్ట్ సౌత్ వెస్ట్ అంటే నైరుతి దిక్కున మాత్రమే ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. ఇక మీ ఇంట్లో డబ్బు సమస్య అనేది అసలు ఉండనే ఉండదు. ఏదో ఒక రకంగా డబ్బు అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. సకల ఐశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. కనుక మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలను చేయగలిగితే అద్భుతమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఇక రాకుండా కూడా ఉంటాయి. మీరు ఎదుర్కొంటున్న ప్రస్తుతం ఎదుర్కొంటున్న డబ్బు సమస్య కూడా తొలగిపోతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోపు చేయండి. ఈ పరిహారం అయిపోయిన తర్వాత అంటే మరుసటి రోజు ఆదివారం రోజున ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక మీరు ఈ పరిహారాన్ని రాత్రి పన్నెండు గంటలలోపు చేయగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.